China shocking experiment, తల్లి లేకుండా బిడ్డను కనే టెక్నాలజీ. ఇది వినగానే నమ్మశక్యం కాకపోవచ్చు, కానీ ఇప్పుడు మహిళలు లేకుండానే పిల్లలు పుడుతున్నారట. చైనా శాస్త్రవేత్తలు అభివృద్ధి చేస్తున్న ఈ కొత్త టెక్నాలజీతో రోబోలు గర్భం దాల్చి పిల్లలకు జన్మనిస్తాయి. ఇది కలలా అనిపించినా నిజమవుతుంది. చైనాలోని కైవా టెక్నాలజీ సంస్థ ఈ ప్రయోగానికి శ్రీకారం చుట్టింది. డాక్టర్ జాంగ్ క్వీఫెంగ్ నేతృత్వంలో శాస్త్రవేత్తల బృందం ఒక ప్రెగ్నెన్సీ హ్యూమనేటెడ్ రోబోని అభివృద్ధి చేస్తుంది. ఇది రోబో శరీరంలో ప్రత్యేక ఆర్టిఫిషియల్ ఊంబ్ ఏర్పాటు చేసి మానవ శిశువు పెరుగుదలకు అవసరమైన పరిస్థితులు కల్పిస్తుంది. ఈ రోబోకి పోషకాలు, ఆక్సిజన్, రక్త ప్రవాహం అన్ని అధునాత సెన్సార్లు సిస్టమ్ ద్వారా సరఫరా అవుతాయి. ఇంకా షాకింగ్ ఏంటి అంటే ఈ ప్రాజెక్ట్ 2026లోనే మార్కెట్లోకి రావచ్చు. ఒక్కో రోబో ధర సుమారు 12 లక్షల వరకు ఉంటుందని సమాచారం. గర్భం దాల్చలేని మహిళలకు ఇది ఒక ఆశగా మారవచ్చని నిపుణులు అనుకుంటున్నారు. కానీ తల్లి లేకుండా పుట్టిన పిల్లలకు సహజమైన అనుబంధం, ఎమోషనల్స్ ఎలా వస్తుంది? ఇది నైతికంగా సరైనదేనా అన్న ప్రశ్నలతో ప్రపంచవ్యాప్తంగా చర్చ మొదలైంది. నిజంగానే రోబోలు పిల్లలకు జన్మనిస్తాయా, లేక ఇది మానవత్వంపై ఒక ప్రమాదకర ప్రయోగమా?